వేమిరెడ్డి దంపతులను కలిసిన గుమ్మలదిబ్బ నాయకులు. రాజ్యసభ సభ్యులు, Nellore parliament T D P Janasena B J P కూటమి ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతులను కోవూరు మండలం గుమ్మలదిబ్బ గ్రామానికి చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు మర్యాద పూర్వకంగా కలిశారు. మాజీ M P P Y Ramanamma, Y Haribabu, Vinay Kumar గార్ల ఆధ్వర్యంలో మంగళవారం పలువురు నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు వేమిరెడ్డి దంపతులను కలిసి ఘనంగా సత్కరించారు. తామంతా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గెలుపు కోసం సాయశక్తుల కష్టపడి పనిచేస్తామని స్పష్టం చేశారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారిని తప్పకుండా గెలిపించుకుంటామని వెల్లడించారు. కార్యక్రమంలో మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాగు చేసుకుంటాం. ఒకవేళ అలా కాకపోయినా కూడా ఉన్న గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ నేను నేను కానీ గెలిస్తే అందరికీ మంచి జరిగింది. సరేనా? అదే అదే ఇంకా కూడా మీ పక్కన నేను అన్ని సరేనా? మీకు సాయం చేస్తాను. అన్ని అన్ని చేస్తాను. ఎలక్షన్ అయిపోయిన తర్వాత సరేనా? తప్పకుండా చేస్తాను, తప్పకుండా చేస్తాను. మనం ఏం చేయకూడదు, ఎందుకంటే తెలుసు కదా. అయిన తర్వాత తప్పకుండా చేస్తాను, సరేనా? నేను ఎందుకంటే అందరూ ఇబ్బంది పడి ఇక్కడికి వచ్చి కలిసారు కదా, నేనే వచ్చి కలుద్దాంలే అని అనుకున్నాను.
అక్కడంతా మొత్తం ఏమమ్మా మీరందరు కష్టపడాలా? మేము మీకు ఎప్పుడు కూడా మీకు చెప్తున్నాం, ఏ మండలంలో ఆ మండలంలో సొంత ఆఫీస్ పెట్టారు. అది కూడా చెప్తున్నా, మీ ఎక్కడ మా సొంత ఆఫీస్ పద్ధతిగా ఎవరు ఇబ్బంది పడకుండా ఎప్పుడు కూడా పలానా వాళ్ళు మాకు ఉన్నారు అని అనిపించుకో మాట పడకుండా ఎవరిని ఏది ఒక రూపాయి కూడా మనం ఆశించి కాదు. ఏది ఎవరెవరు లీడర్లు రామ్మా లక్ష్మి గ్రూప్ జయలక్ష్మి ఏంది గ్రూప్ లో ఇది అవసరం ఇదే ఫోటో క్యా.